bigg boss హౌస్లో 2-3 వారాల క్రితం టైం లిమిట్ పెట్టి నామినేషన్స్ని కండక్ట్ చేశాడు bigg boss. అసలు ప్రతి వారం నామినేషన్స్ వీక్ అంటే మండే ఎపిసోడ్ చాలా హైలైట్ అవుతుంది. ఎందుకంటే చాలా సేపు నామినేషన్స్ జరుగుతాయి, చాలా పాయింట్స్ కంటెస్టెంట్స్ మాట్లాడతారు కాబట్టి. అలాంటి నామినేషన్స్కి టైం లిమిట్ పెట్టడం వల్ల ఆ వారం నామినేషన్స్ చాలా చప్పగా సాగాయి. ఇలా ఎక్స్పెరిమెంట్ చేసి చేతులు కాల్చుకున్న తర్వాత కూడా bigg boss ఈ వారం జరిగిన ఫ్యామిలీ టాస్క్లో టైం లిమిట్ అన్నది పెట్టాడు. పోనీ ఆ టైం లిమిట్ అనేది అందరికీ ఒకే విధంగా పెట్టాడా అంటే లేదు. ఒక టాస్క్ కండక్ట్ చేసి అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ గెలుచుకునే విధంగా ఆ టాస్క్ కండక్ట్ చేశాడు. పోనీ టాస్క్ అందరికీ సమానంగా కండక్ట్ చేశాడా అంటే లేదు. ఈ టాస్క్ గురించి అనౌన్స్ చేయగానే తను బేబీ ఏమనింది అంటే, ఏంటి bigg boss అని విసుక్కుంది. ఆ విసుక్కున్నది bigg boss కి తగిలింది. వెంటనే తనుజ, మీరు ఈ గేమ్ ఆడాల్సిన అవసరం లేదు, మీరు చక్కగా అక్కడ బోర్డు వరకు వెళ్ళి అక్కడ మీకు నచ్చిన టైమింగ్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనగానే బేబీ అలా ఫాస్ట్ మోషన్ లో వెళ్ళి 60 మినిట్స్ అంటే గంట టైం ని సెలెక్ట్ చేసుకుంది. ఇన్ని సీజన్స్ లో bigg boss ఒక కంటెస్టెంట్ కు ఇన్ని లాభాలు, ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని బెనిఫిట్స్, ఇంత ఫేవరెటిజం చూపించడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను. సంజన గారు ఫ్యామిలీ వీక్ ని గెలుచుకోవాలి అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి టైం ని అడిగి తీసుకోవాలట. మరి ఇచ్చే బంపర్ ఆఫర్ ఏదో తనుజ అండ్ డిమాన్ వాళ్ళ ఫ్యామిలీస్ రాకముందు అంటే వాళ్ళ టైం ఇంకా అయిపోకముందు అడగాలి కదా, ఇవ్వాలి కదా. లేదు, వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి ఆఫర్ ఇచ్చాడు. ఇమాన్యుల్ ఒక 15 మినిట్స్, కళ్యాణ్ ఒక 1 మినిట్ ఇవ్వడం వల్ల ఆమెకు ఒక 16 మినిట్స్ వచ్చింది. మరి ఇలా చేయడం వల్ల bigg boss సాధించింది ఏంటి? సంజన గారికి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళని కలవటానికి 16 నిమిషాలు ఎలా సరిపోతాయి? చిన్నపిల్లలు ఉన్నది చూపిస్తేనే కదా టీఆర్పీ పెరిగేది. ఇమాన్యుయల్ వాళ్ళ మమ్మీ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అతడికి గర్ల్ ఫ్రెండ్ నుండి ఒక గిఫ్ట్ లెటర్ వచ్చాయి. అప్పుడు వెంటనే తను బేబీ ఏమంటుంది, ఏంటి bigg boss నేను కూడా అడిగాను కదా లెటర్ అని అంటుంది. ఆమెకి గంట సమయం వచ్చింది, అది కూడా ఫ్రీగా గేమ్ ఆడకుండా, అయినా ఆమెకి సాటిస్ఫాక్షన్ లేదు. ఇక సంజన గారి రియల్ మమ్మీ స్టేజ్ పైకి వచ్చినప్పుడు ఏ హడావిడి లేదు, చాలా కూల్ గా మాట్లాడుకున్నారు. ఏడుపులు, సీరియల్ నటనలు లేనే లేవు. అదే తనుజ గారి సీరియల్ మమ్మీ వచ్చినప్పుడు చూస్తున్న ప్రేక్షకులకైతే సీరియల్ షూటింగ్ ఏమైనా చూస్తున్నామా అని డౌట్ వచ్చింది. అన్ని సీరియల్ ఏడుపులు, సీరియల్ డైలాగులు. నాకైతే కళ్యాణ్ వాళ్ళ నాన్న అన్న డైలాగ్ గుర్తొచ్చింది. కన్నీళ్లు అనేవి చాలా విలువైనవి, ప్రతిదానికి అందుకే ఏడవకూడదు, ఒక్కసారి రాలిన కన్నీటిని మళ్ళీ తిరిగి తీసుకోలేము అని. డిమాండ్ వాళ్ళ నాన్నని అలాంటి పరిస్థితుల్లో ఉన్న నాన్నని చూసి కూడా అంత ఏడవలేదు. కానీ సీరియల్స్ చూసి చూసి ఉన్న జనాలకు ఇలాంటి పై పై మెరుగులు, పై పై నటనలకే పడిపోతారు. అంతే కదా, మరి మీరేమంటారు?